వన్ వీడికి వాళ్ళంతా పెట్టాం బ్యాంకర్స్ బ్యాంకర్స్ మాక్సిమం చేస్తాను చేస్తాము చెప్పినట్లు వాళ్ళు కూడా అడుగుతుంది మీ వైపు నుంచి మీకు ఎంత మీరు మీరెంత ఇవ్వగలరు ఎంత మాక్సిమం చేయగలరు ఇచ్చినా అంటే వాళ్ళకి కూడా పై ఆఫీసు ఆ బ్యాంకులో పై ఆఫీస్ వాళ్ళు టార్గెట్స్ ఇస్తారు ఆ టార్గెట్స్ పెట్టారో మీకు మీరు ఎంత చేయగలరు బ్యాంక్ వైపు నుంచి అని చెప్పి వాళ్ళని కూడా అడగడం లేదు వాళ్ళు కూడా మా ఇంట్లో ఇస్తామంటే అని చెప్పారు మా వైపు నుంచి మేము డెలివరీ చేయవలసింది ప్రస్తున్నాను మీ వైపు నుంచి కోరేది ఏమిటంటే ఈ అప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో మొదటిది ఎక్కువ నెంబర్ పెట్టించాలి రెండు పెట్టించే అప్లికేషన్ జెన్యున్ అప్లికేషన్ పెట్టించా అంతేగాని ఏదో ఇప్పిద్దాము ఏదో చేయిద్దాము దీంట్లో మనం ఎప్పుడైనా ఎదుగు వస్తుంది అని మాత్రం ఆలోచిస్తే ఇవన్నీ మీకు గురించి చుట్టుకుంటే మన పల్నాడు ప్రాంతం మాచల నియోజకవర్గానికి కేంద్రం నుంచి త్రాగునీటికి ఆరు వందల కోట్ల నిధులు శాంక్షన్ చేయించి ప్రతి ఇంటికి కొలాయిలు రావాలి ప్రతి ఆడపడుచు గౌరవంగా బ్రతకాలి అనే సంకల్పంతో ముందుకు వెళుతున్న నరసారావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల గారికి మాచల్ల ఎమ్మెల్యే జూలకట్టి బ్రహ్మానందరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు

మీరు ఇక్కడ కాకుండా ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్తో మండల హెడ్ క్వార్టర్స్ వెళ్ళి అక్కడే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి ఎలా డిపిఆర్ తయారు అంతేగాని అవుట్ ఎస్ డిపిఆర్ అనేది మద్దతు కాదు ఎందుకంటే అవుట్ సోర్స్ దగ్గర నుంచి మనకి రిలేషన్షిప్ పోతుంది మనకి మధ్య పిలిపిస్తు మధ్య కూతురికి పోదు అదే బయటకు వచ్చాడు మళ్ళీ ఒకదే ఒక మాట నుంచి పది మాటలు లేకపోతే మన పల్నాడు ప్రాంతం మాచల నియోజకవర్గానికి కేంద్రం నుంచి రాబినేటికి ఆరు వందల కోట్ల నిధులు శాంక్షన్ చేయించి ప్రతి ఇంటికి కొలాయిలు రావాలి ప్రతి ఆడపడుచు గౌరవంగా బ్రతకాలి అనే సంకల్పంతో ముందుకు వెళుతున్న నరసారావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి మాచల్ల ఎమ్మెల్యే జూలకట్టి బ్రహ్మానందరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు మీ తాడుపర్తి అవినాష్ రెడ్డి మాజర్ల టిడిపి యువ నాయకులు ఆ వేషి మొత్తం పోట్ సరే పాసిబుల్ మీరు ఒకసారి మళ్ళీ మళ్ళీ దాని మీకు ఎంత రెగ్యులర్ గా మీరు తో మాట్లాడుకుంటే మీకు సమస్యలు ఫెసిలిటేట్ చేస్తాం మాగ్జిమ్ నేను ప్రతి మాత్రం కూడా ఐ వంట్ ప్రతి నెల కూడా చూపి ఎందుకంటే మాజిన తర్వాత మనం కూడా ఏదో కొద్దిగా ఆ మండలంలో మనం కూడా ఏదో చెయ్యాలి అనే ఉద్దేశంతోనే మనం తిరుగుతూ ఉన్నాం తిరుగుతున్నప్పుడు ఇందాక బ్యాంకర్స్ కూడా చెప్పారు నాకు కావాల్సింది నెక్స్ట్ ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు మూడు నెలల్లో ప్రతి మండలంలో కూడా ప్రతి మండలంలో కూడా ఈ క్రెడిట్ అవుట్ ప్రోగ్రామ్ పెట్టాలి నేను యాటెట్ అవుతాను చెప్పాను నేను లోకల్ ఎమ్మెల్యే గ్రూప్ పిచ్చర్ లోన్స్ గ్రూప్ నా నాట్ ఇంట్రెస్ట్ గ్రూప్ కి కొత్త కలిపి ఐదు కోట్లు పది కోట్ల ఇస్తారు గ్రూప్ అది రొటేషన్ కాదు ఏదైతే ఇండివిజువల్గా ఇస్తాము లోన్స్ మనం ఐడెంటిఫై చేసి మనం అప్లికేషన్ చేసి అప్లికేషన్ చేసి బ్యాంకర్ ఏదైతే ఇస్తాడో ఆ డిస్బర్స్మెంట్ రోజు ఆ రోజు ఎంతమంది వస్తారో చూద్దాం ఐదు వందలు చేస్తారా ఆరు వందల మంది చేస్తారా యాభై మందికి చేస్తారా అందుకు వచ్చిన కామెంట్స్ వాళ్ళకి ఇచ్చి వెళ్ళాలని తెలుసు కేవలం మీ దగ్గర ఉంది మీ రెండో మూడు ఉన్నాయి ఇంకా ఇంకా స్కీమ్స్ కూడా చాలా ఉన్నాయి అన్ని కలిపి పెట్టమన్నారు అన్ని కలిపి ఒక ఐదో వందల తాతారు ఐదో వందల అన్ని పెడితే కాబట్టి అవన్నీ మిషన్స్ లేవు రెండు మూడు కాబట్టి మీరు దయచేసి ఇది మిషన్ మోడ్ లో నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్ మాత్రం మీరు మిషన్ మోడ్ లో మీరు మీరే డీపీఆర్ తయారు చేయాలి మీరే ఐడెంటిఫై చేయాలి ఐడెంటిఫై చేసి ప్రాసెస్ మళ్ళీ డైరెక్ట్ గా బ్యాంక్ దగ్గరికి కాకుండా ఆయన ఆ చెప్తారు కదా ప్రాసెస్ ద్వారా అప్లై చేయండి చేసిన తర్వాత ఇందాక చెప్పారు ఒకవేళ త్రీ మంత్స్ కంటే ఎక్కువ ఉన్నవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేస్తాం అంటే అప్లై చేసిన తర్వాత కూడా ఇంకా క్లియర్ చేయకుండా ఉన్నవన్నీ కూడా రివ్యూ చేస్తాం మిషన్ మోడ్ లో నెక్స్ట్ త్రీ మంత్స్ మనం చేస్తాం టార్గెట్